ఫ్యాన్ గుర్తుకు ఓటేయొద్దు, రఘురామరెడ్డిని నమ్మొద్దు, ఈ రఘురామరెడ్డి కరెక్ట్ అయినోడు కాదు, ఆయన అన్యాయం చేశాడు, ముస్లింల పక్షపాతి కాదు అని మీరు చెప్పలేదా? ఖురాన్ మీద ప్రమాణం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాం, మా నాయకులు సిద్ధంగా ఉన్నాం, మీరు సిద్ధమా? మదీనా దస్తగిరి గారు, మీరు ఒక ప్రశ్న అడుగుతా, దీనికి జవాబు చెప్పగలరా? మైదుకూరులో వైసీపీ పార్టీలో క్యాడర్ కాదు కదా, కనీసం 10 మంది కూడా లేనప్పటి నుంచి మీరు వైసీపీ పార్టీలో ఉన్నారు. ప్రతిపక్ష నేతగా జగన్ మీ ఇంటికి వచ్చాడు, సీఎంగా మీ ఇంటికి వచ్చారు. మీరే మీ నోటితో 2014లో కావచ్చు, 2019 అప్పుడు కావచ్చు, ఈ రఘురామరెడ్డి అనేవాడు నన్ను అన్యాయం చేశాడు, నన్ను నాశనం చేశారు అని రఘురామరెడ్డి గారి గురించి మాట్లాడింది మీరే కదా. మున్సిపాలిటీ ఎలక్షన్లలో రఘురామరెడ్డికి కానీ ఫ్యాన్ గుర్తుకు కానీ ఓటు వేయొద్దు, సైకిల్కి వేయండి అని చెప్పి అన్ని వార్డులలో తిరిగి మీరు ప్రచారాలు చేయలేదా? మీ వాళ్ళతో నామినేషన్ లేపించి మా పార్టీకి ఏదైతే కింద మీరు ఆ పార్టీ కరెక్ట్ కాదని చెప్పింది మీరే కదా. ఇదే వీధుల్లో ఇదే వార్డుల్లో మనం పోయి అడుగుదాం రండి, మీరు దాని మీద మాట్లాడే సత్తా మీకుందా? 2014 నుంచి ఇప్పుడు 24, 23 వరకు కూడా 19 నుంచి కూడా మీకు ఎమ్మెల్యే వాకిలు కూడా మీరు తొక్కలేదు. 4 ఏళ్ళు ఆయన ఇంటికాడికి కూడా మీరు పోలేదు, మిమ్మల్ని పట్టించుకోలేదని ఊరంతా మీరే చెప్పుకున్నారు కదయ్యా. అందరి దగ్గర చెప్పారు, మీరు చెప్పని వ్యక్తే లేదు. మైదుకూరులో ముస్లింలు అనే ప్రతి ఒక్కరి దగ్గర కూడా నాకు అన్యాయం జరిగిందని చెప్పారు. లాస్ట్ 6 నెలల్లో అదేదో అంటారు చూడండి, మన సౌతి తల్లికి ప్రేమ వచ్చిందంటే తల్లో రాత్రిపూట కూడా లేపి పేర్లు చూస్తుందంట. ఆ విధంగా మీకు లాస్ట్ 6 నెలల్లో పదవి అనేది చేతికి వచ్చింది. ఆ పదవి వచ్చిన 6 నెలల్లో 3 నెలల్లోనే ఇప్పుడు మళ్ళీ కోడ్ వచ్చింది. మీరు ఏం చేశారయ్యా ఆ పదవి తీసుకొని? ఏ ముస్లిం సమాజ వర్గానికి పనికొచ్చే పని ఒకటి చేశారేమో చూపించండి. మైదుకూరులో ఏమీ చేయలేదు మీరు. కాబట్టి మీరైతే మీ నోటితో మీరే మైదుకూరు నియోజకవర్గం తిరిగి ఫ్యాన్ గుర్తుకు ఓటేయొద్దు, రఘురామరెడ్డిని నమ్మొద్దు, ఈ రఘురామరెడ్డి కరెక్ట్ అయినోడు కాదు, ఆయన అన్యాయం చేశాడు, ముస్లింల పక్షపాతి కాదు అని మీరు చెప్పలేదా? ఖురాన్ మీద ప్రమాణం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాం, మా నాయకులు సిద్ధంగా ఉన్నాం, మీరు సిద్ధమా? ఖురాన్ మీద ప్రమాణం చేసి నేను ఈ మాట చెప్పలేదు అని మీరు చెప్పగలరా? చెప్పగలరైతే మా సవాల్ని స్వీకరించండి, రండి బహిరంగ చర్చ కూర్చుందాము. వైసీపీ పాలనలో మీరు మైనార్టీలకు ఏం చేశారో, టీడీపీ పాలనలో మేము సుధాకర్ యాదవ్ గారి నాయకత్వంలో మైదుకూరులో ఏం చేశామో ఇద్దరం చర్చకు, బహిరంగ చర్చకు మీరు సిద్ధమా? రండి తేల్చుకుందాం. ప్రజల పక్షపాతి ఎవరనేది ప్రజలకు తెలియాలి ఖచ్చితంగా. ప్రజలకు తెలిసిన తర్వాతే మీకు తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా మీకు చెప్తున్నాను.